చెప్పుకోవడానికి మాత్రమే, ఆచరణలో పెట్టడానికి ఏమీ లేవు ఇక్కడ. ఎందుకు అంటే బహుజనులు ఆయన రోగులను స్వస్థపరుస్తున్నప్పుడు ఆ సూచక కార్యాలని బట్టి, సూచనలు బట్టి అనేక మంది బహుజనులు ఆయనను వెంబడించారు ఫస్ట్లో. తర్వాత తినేకొచ్చారా మీరంతా అంటే, ఇదేంది కఠినమైన మాట, తినడానికి వచ్చినామంటాడా అని, ఇది చాలా కఠినమైన మాట. అప్పటి నుండి ఆయనను అనేకులు, శిష్యులలో ఆయనను అనేకులు ఏం చేశారంట, వెంబడించలేదు. ఆయన్ను ఇంకెప్పుడు కూడా ఎలా ఉన్నారు బోధకుడా, ఎలా ఉన్నావు, వందనాలు బోధకుడా, వందనాలు సేవకుడా, ఎక్కడ కూడా పలకరిని కానీ పలకరించలేదు. 12 మంది ఉన్నారు, వీళ్ళు కూడా అటు ఇటు ఉన్నారు. ఏంది అంతమంది ఉంటే అంతమందిని పోతే రాండి అని పిలుచుకొచ్చుకోవాలి కానీ, పిలిచాలి కానీ, సంఘంలో అందరూ ఉంటే అందరూ వస్తారు కదా, ఇంకా చాలామంది వస్తారు కదా, ఈయనేంది పోయే వాళ్ళని కూడా పిలిచాడు అని అనుకుంటూ ఉంటే ఏం చేశాడు దేవుడు? మీరు కూడా వెళ్తారా? 12 మందిని మీరు కూడా వెళ్ళిపోతారా అంటే సీమోన్ పేతురు అన్నాను, మేము ఎందుకు వెళ్తామయ్యా, నీవు పరిశుద్ధునివి, నీవు నిత్య జీవము కలిగిన మాటలు కలిగిన దేవుడవు, నిత్య జీవం మాటలు ఆయన దగ్గరే ఉన్నాయని తెలుసుకున్నాడు పేతురు. చూడండి, దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని 12 మందిని నేను ఎన్నుకున్నా కదా, ఏర్పరచుకున్నా కదా, అయితే మీలో ఒకటి సాతాన్, మళ్ళీ ఒకటి. ఎంతమంది మిగిలినారు? 11 మంది మాత్రమే. సంఘంలో సంఖ్య చూడకూడదు, సంఘంలో నాణ్యత కలిగినటువంటి క్రైస్తవుడుగా మనం ఉండాలి, దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. ఒక మాట అంటాడు దేవుడు, ఏంటి అంటే, మిమ్మల్ని నేను మనుషుల్ని పట్టు జాలరుగా చేస్తాను అని పేతురు ఆంద్రేయని పిలిచినప్పుడు, చేపలు పడుతూ ఉన్నప్పుడు ఆయన వెళ్ళి చేపలు పట్టే దగ్గరికి వెళ్ళి, చేపలు కాదు మీరు పట్టాల్సింది, మనుషుల్ని పట్టు జాలరుగా నేను మిమ్మల్ని చేస్తాను అంటాడు. హల్లెలూయా. ఈ మాటకు మనకు అర్థం తెలియాలి. ఏం తెలియాలి? మనుషుల్ని పట్టు జాలరులుగా నేను చేస్తాను అన్నాడు దేవుడు. మనం వెళ్ళి రండమ్మ రండి, మా మందిరంలో స్వస్థతలు జరుగుతున్నాయి, మా సేవకుడు స్వస్థత వరం ఉంది మా సేవకునికి, రండి రండి అంటే మనం కాదు. ఏం చేయాలి? దేవుడు చేయాలి నీ ద్వారా. దేవుడు చేయాలి అంటే నువ్వేం చేయాలి? అనుమతించాలి. అనుమతించాలి అంటే నువ్వేం చేయాలి? ప్రతిరోజు ఆయన వాక్యం వినాలి, ప్రతిరోజు ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. వ్యక్తిగతంగాను మందిర సహవాసంలోను, ఆత్మీయుల సహవాసంలోను దేవునితో సహవాసం ఉండాలి. అప్పుడే సాతాను యొక్క శక్తులు కానీ తంత్రాలు కానీ లయమైతాయి. ఆ శక్తులు ఏమి నీ మీద ఉండవు, అంత శక్తిగా పని చేయవు. కాబట్టి మనం తెలుసుకోవాలి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగాను ఉండాలి అంటే దేవుని మందిరంలో ఈ నాలుగు గర్వాలు నువ్వు విడిచిపెట్టాలి. ఈ నాలుగు గర్వాలు ఎప్పుడైతే నువ్వు విడిచిపెడతావో సంఘంలో నాణ్యత కలిగినటువంటి విశ్వాసిగా నీవు ఆత్మీయునిగా, ఆత్మీయురాలిగా నువ్వు ఎదుగుతావు. కాబట్టి ఆత్మీయత అంటే ఏంది, ఆత్మీయత అంటే ఏంది అని మనకు క్వశ్చన్ రావచ్చు. ఆత్మీయత అంటే రోజు ఉపవాసం ఉండి, రోజు ప్రార్థనలు జరిగి, రోజు ఆత్మీయులతో సహవాసం కలిగి, లేదా వాక్యం చదువుకుంటేనో ఎన్నో ప్రార్థనలు చేస్తేనో ఆత్మీయత వస్తుంది అని మీరు భ్రమపడిపోవద్దండి. ఆత్మీయత అంటే నీ యొక్క హృదయ తలంపులు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క నడవడిక, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క మాట తీరు అంతా కూడా అది దేవుని దృష్టికి యథార్థంగా ఉండాలి. అదే ఆత్మీయత. హల్లెలూయా. అదే ఆత్మీయత. నీ యొక్క ఆత్మీయత దేవునికి మహిమకరంగా ఉండాలి. అంటే నీ యొక్క ఆలోచన, నీ యొక్క హృదయ తలంపులన్నీ కూడా దేవునికి ఇష్టమై ఉండాలి. ఆయనకి ఇష్టం లేనిది ఏది కూడా నీవు చేయకూడదు. అదే ఆత్మీయత. కాబట్టి అలాంటి వారిగా ఉండాలి. జన్మ గర్వము తీసివేయాలి, మత గర్వం తీసివేయాలి, ఇంకా ఆత్మగర్వం తీసివేయాలి, ఇంకా నేను సంపాదించిన ఆస్తులు అనే గర్వం నీకు ఉండకూడదు. ఈ లోకంలో నువ్వేది తీసుకొని పోలేవు, ఏది తీసుకొని రాలేదు. కాబట్టి ఏ గర్వాలు నీకు ఉండకూడదు. వీటన్నిటిని వదిలివేసినప్పుడే దేవుడు నిన్ను పర్వతం అంటే కొండపైకి ఎక్కిస్తాడు. పర్వతం వేరు, కొండ వేరు. లేదు అంటే నువ్వు అక్కడే ఉంటావు, దేవుని కార్యాలు నువ్వు చూడలేవు. కాబట్టి అలాంటి వారిగా ఉంటావు.